నమస్తే. ఆంధ్ర నాయక శతకాన్ని మొదలు పెడతాను. ఎక్కడ నీకన్న దిక్కులేనట్ల నిన్నర్చింతు రబ్జగర్భాది సురలు మరి ఎందుగతి లేని మాడ్కి మహామునుల్ నీయందె లక్ష్యముల్ నిలుపుకొందురు. ఇల తరణోపాయమెందున లేనట్లు సజ్జనుల్ నీ కథల్ చదువుకొండ్రు. పగతురమెయ్యడ బ్రతికెదమన్నట్లు తునిసిరి నీ చేత ధనుజులెల్లా. తత్వమరసిన శుద్ధ బుద్ధ స్వరూపమింత అధికారమెన్నటిదేమి చెప్పుమా. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో విష్ణుమూర్తిని అడుగుతున్నాడు కవి, ఎక్కడా నీకన్నా దిక్కు లేనట్లు నిన్ను అర్చింతురు అబ్జగర్భాది సురలు. అబ్జగర్భుడు అంటే బ్రహ్మదేవుడు, అబ్జగర్భాది అంటే బ్రహ్మాది సురలు దేవతలు నీకంటే ఇంకెక్కడా దిక్కు లేనట్లుగా నిన్నే ఎప్పుడూ అర్చిస్తూ ఉంటారయ్యా. ఇంకా మరి ఎందు గతి లేని మాటికి మహామునులు నీయందే లక్ష్యములు నిలుపుకొందురు. నీ మీదే దృష్టిని ఉంచి నిన్నే సేవిస్తూ మోక్షాన్ని పొందాలన్న కోరికతో ఆ మహామునులందరూ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకెక్కడా గతి లేనట్లుగా నిన్నే లక్ష్యంగా చేసుకుని తపస్సు చేస్తూ ఉంటారు. ఇలా తరణోపాయం ఎందున లేనట్లు సజ్జనులు నీ కథలు చదువుకొండ్రు. ఇంకా వేరే కథలు చదివితే ఈ భవసాగరాన్ని తరించే ఉపాయం లేదు ఎక్కడ అంటూ, ఇంకెక్కడా అలాంటి తరుణోపాయం దొరకటం లేదంటూ సజ్జనులైనటువంటి వాళ్ళు అంటే మంచి వాళ్ళందరూ కూడా ఈ లోకంలో నీ యొక్క లీలల్నే చదువుతూ ఉంటారు. పగతరం ఎయ్యడ బ్రతికదమన్నట్లు తునిసిరి నీ చేత ధనుజులెల్ల. ఆ ధనుజులు నీకు శత్రువులు కదా, ఇంకెక్కడా బ్రతకలేము అన్నట్లుగా, అంటే వేరే చోటుకి వెళ్ళి బ్రతకొచ్చు కదా, కానీ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఉంటూ ఇక్కడే నీ గురించి తెలుసుకుంటూ నిన్ను ద్వేషిస్తూ శత్రువులుగా ఉంటూ నీ చేత అందరూ కూడా సంహరించబడ్డారు. తత్వమరసన, నీ తత్వాన్ని కనుక తెలుసుకున్నట్లయితే శుద్ధ బుద్ధ స్వరూపము, నువ్వు చూస్తే శుద్ధ బుద్ధ స్వరూపంగా ఉన్నావు. ఇక్కడ ఇదివరకు మనం దామోదరుడు అనే పదాన్ని ఏ విధంగా అయితే కొంచెం న్యూనతాభావంతో వాడతామో అదేవిధంగా శుద్ధ బుద్ధ స్వరూపుడు అనే పదం కూడా లోకంలో వాడుకలో ఉంది. అంటే ఏమీ తెలియనివాడు, ఏ పనిలో జోక్యం చేసుకోకుండా ఉండేవాడిని శుద్ధ బుద్ధ స్వరూపంలా ఉన్నాడంటారు.
అందు గురించి ఇక్కడ విష్ణుమూర్తిని శుద్ధ బుద్ధ స్వరూపంగా ఉన్నావు నువ్వు తత్వాన్ని చూస్తే. ఇంత అధికారం ఎన్నటిదేమి చెప్పుమా, ఇంత అధికారం నీకు ఎలా వచ్చిందయ్యా? నువ్వు చూస్తే ఇలా ఉన్నావు, ఎక్కడా దిక్కులేనట్లు దేవతలందరూ నిన్నే పూజిస్తారు, ఆ ఋషులందరూ కూడా నిన్నే లక్ష్యంగా పెట్టుకుని తపస్సు చేస్తారు, అలాగే ఈ సజ్జనులందరూ కూడా ఇంకెక్కడా తరణోపాయం లేనట్టుగా నిన్నే తలుచుకుంటూ ఉంటారు, నీ కథలే చదువుతూ ఉంటారు. శత్రువులుగా ఉంటున్న రాక్షసులు ఇంకెక్కడో ఉండకుండా నీ దగ్గరికే వచ్చి సంహరించబడుతూ ఉంటారు. ఇటువంటి అధికారం నీకు ఎలా వచ్చింది? చూస్తే నువ్వేమో బుద్ధ స్వరూపంలాగా కనిపిస్తావు, ఏమీ తెలియనట్లుగా. అలాంటిది నీకు ఈ అధికారం ఎలా వచ్చిందయ్యా అని అడుగుతున్నాడు ఈ పద్యంలో. అంటే అతను నిజంగా పరమాత్మ కదా, ఆ పరమాత్మ కాబట్టి అతని తాలూకు ఆ గొప్పతనాన్ని తెలుసుకున్నారు కాబట్టే దేవతలందరూ అతన్నే దిక్కు అనుకుంటున్నారు. ఎందుకంటే ఏ ఆపద వచ్చినా దేవతలకు తీర్చేది మహావిష్ణువే. అలాగే ఋషులందరికీ కూడా పరమపదాన్ని ఇచ్చేవాడు విష్ణుమూర్తి. అలాగే ఈ సజ్జనులందరూ కూడా అతని తాలూకు లీలలన్నీ చదివినప్పుడే వాళ్ళకి మోక్షం లభిస్తుందన్న ఆలోచన ఉంది. శత్రువులుగా ఉంటున్న రాక్షసులు ఏ విధంగానైనా సరే భూలోకంలో సజ్జనులందరినీ కూడా ద్వేషిస్తూ వాళ్ళని హింసల పాలు చేస్తూ ఉంటే ఊరుకుంటాడు ఆ భగవంతుడు, వాళ్ళని సంహరిస్తాడు. అలాగా అతనికి ఉంది అధికారం నిజంగానే. కానీ ఇక్కడ కవి ఆక్షేపించాలని చెప్తున్నాడు కదా, అందుకోసం నీకెక్కడదయ్యా ఈ అధికారం, నువ్వు చూస్తే శుద్ధబుద్ధ స్వరూపంగా కనిపిస్తున్నావు అంటున్నాడు. తర్వాత పద్యం. ఆడించెదవు బొమ్మలాట వాడును బోలే సర్వచరాచర జంతువులను కనుకట్టు కట్టెదు గారడీడును బోలే మిథ్యా ప్రపంచంబు తథ్యముగను వేర్వేర దోతువు వేషధారియు బోలే బహువిధ దేవతా భద్రకళల తెలివి మాన్పుదువు జక్కుల వాని చందాన ప్రజల సంపద్రంగవల్లి చేర్చి ఇట్టివే కదా నీ విద్యలెన్ని అయినా ఇంకా ఏమిట మనుడవో ఇంకా ఏమిట ఘనుడవో ఎరుగరాదు. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఇతన్ని ఈ పద్యంలో భగవంతుణ్ణి ఒక గారడివాడిగా, కనుకట్టు కట్టేవాడిగా ఆ రకంగా ఈ పద్యంలో చెప్తున్నాడు కవి. ఆడించదవు బొమ్మలాట వాడను బోలే సర్వచరాచర జంతువులను, ఈ లోకంలో ఉండేటటువంటి జంతుజాలాన్ని అన్నింటినీ కూడా ఒక తోలుబొమ్మల్ని ఆడించినట్లుగా ఆడిస్తూ ఉంటాను.
నువ్వు సూత్రధారి, నీ చేతిలో వాళ్ళ తాలూకు సూత్రాలన్నీ ఉంచుకుంటావు. ఆ జీవులన్నింటినీ కూడా తోలుబొమ్మల్లాగా ఆడిస్తూ ఉంటావు. కనుకట్టు కట్టెదు గారడీడును బోలే మిథ్యా ప్రపంచంబు తథ్యమనుచు. గారడి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంద్రజాల విద్య అని నేర్చుకుంటారు. ఇంద్రజాల మహేంద్రజాల విద్యలన్నీ కూడా నేర్చుకుని మనకి నిజంగా అక్కడ జరుగుతుందా అన్నట్లుగా చూపిస్తారు. ఒక చెట్టుని మొలిపిస్తూ ఉంటారు, అప్పటికప్పుడు చెట్టుని మొలిపిస్తారు, దానికి ఒక కాయని కాయించుతారు, అక్కడ ఏమీ ఉండదు. అలాగే ఒక బుట్టని బోర్లించి అందులో ఒక బాలుని పెట్టి ఆ బుట్టని తీసేసరికి ఆ బాలుడు కనపడ్డు, ప్రక్క నుంచి ఎక్కడి నుంచో వస్తాడు. ఈ విధమైనటువంటి విద్యలు అనాదిగా భారతదేశంలో ఉన్నాయి. వీటిని గారడి విద్యలు అంటారు. ఈ గారడి విద్యలు చేసేవాళ్ళు కనికట్టు కట్టడం అంటారు దాన్ని. అంటే మనకి భ్రమ కల్పిస్తారు, నిజంగా అక్కడ లేనిది ఉన్నట్లుగా చూపిస్తారు, ఉన్నది లేనట్లుగా చూపిస్తారు. ఆ రకంగా చేయడాన్నే గారడి చేయడం అంటారు. అందుకని నువ్వేం చేస్తావు? కనుకట్టు కట్టెదు గారడీడును బోలు. గారడివాడిలాగా ఈ లోకంలో అందరికీ కూడా కనికట్టు కడతావు. కనికట్టు కట్టడం అంటే కంటికి కనిపించేది నిజం కాదు, కానీ నిజం అనుకుంటాం మనం. అది కనికట్టు కట్టడం అంటే. అయితే ఏమనుకుంటున్నావు నిజం? మిథ్యా ప్రపంచంబు తథ్యముగను. ఈ జగత్తంతా మిథ్య, ఏది శాశ్వతం కాదు. కానీ ఈ లోకంలో ఉండే వాళ్ళందరూ ఏమనుకుంటారు? ఇది శాశ్వతం, ఇది నిజం అనే అనుకుంటారు. నా భార్య, నా పిల్లలు, నా ఇల్లు, నా సంపద అంటూనే జీవిస్తారు తప్ప ఇదంతా మాయ, మనం ఈ మాయకి లోబడకూడదు, దీని నుంచి బయటికి రావాలి అన్న ఆలోచన రాకుండా చేస్తాడు ఆ భగవంతుడు. అదే మిథ్యా ప్రపంచం ఇది. ఆ మిథ్యా ప్రపంచాన్ని నిజం అనిపిస్తావు. తథ్యం అంటే నిజం అన్నమాట. ఇంకా వేర్వేర దోతువు వేషధారియు బోలే బహువిధ దేవతా భద్ర కళల. అంతమంది దేవతలు ఉన్నారు, ముక్కోటి దేవతలు ఉన్నారు. ఆ ముక్కోటి దేవతల యొక్క కళలకు అన్నీ నువ్వే. అందుకమించే వివిధ దేవతా భద్ర కళలను నీలో ఉంచుకుంటూ వేర్వేర దోతువు వేషధారి బోలే. నాటకంలో నాటకాలు వేసేవాళ్ళు ఏ విధంగా వేషాల్ని మార్చుకుంటూ ఉంటారో, ఒకసారి భర్తగా వేయచ్చు, ఒకసారి తండ్రిగా వేయచ్చు, ఇంకొకసారి సోదరుడిగా వేయచ్చు. ఆ రకమైనటువంటి నాటకంలో పాత్రలు ధరిస్తూ ఉంటారు నటులు. ఆ విధంగా నువ్వేం చేస్తావు? ఒకసారి స్త్రీ అవుతావు, ఒకసారి పురుషుడు అవుతావు, ఒకసారి ఏదో ఒక జంతువు అవుతావు, లేదా ఒక స్తంభంలో నుంచి పుడతావు. అంచేత ఏ రకమైన వేషాన్ని నువ్వు ధరిస్తావో ఎవరికీ తెలియదు. అటువంటి వేషాన్ని ధరిస్తూ సకల దేవతల యొక్క కళల్లో నువ్వే నివసిస్తూ ఉన్నావు.
తెలివి మాన్పుదువు జక్కులవాని చందాన ప్రజల సంపద్రంగవల్లి చేర్చి. జక్కుల వాళ్ళు అనేది కూడా ఒక రకమైనటువంటి తెగ. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చక్కటి పాటల్ని పురాణాల్లోవి, తర్వాత ఇతిహాసాల్లోవి, అన్నింటిలోవి కథలని పాటల కింద కట్టి జనం ముందుకు వచ్చి ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ జక్కులు అనే దానికి యక్షులు అని కూడా ప్రకృతి పదం, అది జక్కులు వికృతి అంటే యక్షగానం అనేది పూర్వం ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది. ఈ రోజుల్లో ఈ సినిమాలు, తర్వాత టీవీలు, ఈ ఫోన్లు ఇవన్నీ రావడంతో జానపద కళలు ఎన్నో అంతరించిపోయాయి. ఇప్పుడు ఈ తోలుబొమ్మల ఆట కానీ, గారడీ విద్యలు కానీ, ఈ తర్వాత కనికట్టు కట్టడం కానీ ఇలాంటివన్నీ తగ్గిపోయాయి. అలాగే ఈ జక్కుల వాళ్ళు కూడా తగ్గిపోయారు. ఆ జక్కుల వాళ్ళ దగ్గర ఎంతో విజ్ఞానం ఉండేది పూర్వం, పౌరాణిక విజ్ఞానం అంతా వాళ్ళ చేతుల్లో ఉండేది. అందువల్ల వాళ్ళు ప్రదర్శిస్తూ ఉంటే పల్లెటూళ్ళకి వచ్చి ప్రజలందరూ చూసి ఆనందించడం కాకుండా ఎంతో వినోదాన్ని పొందేవారు, ఆ తర్వాత విజ్ఞానాన్ని కూడా పొందేవారు. అటువంటి జక్కుల వాడిలాగా నువ్వేం చేస్తున్నావు? తెలివి మాన్పుదు అంటే శరీరం మీద ఇంకా తెలివి ఉండదు, అంతలా మైమర్చిపోయేటట్లు చేస్తావు. ఎలా చేస్తావు అంటే ప్రజలందరినీ కూడా సంపద్రంగవల్లి చేర్చి సంపదలు అనేటటువంటి ఒక ముగ్గులోకి లాగుతావు. ఎవరినైనా ఏదైనా విషయానికి సిద్ధపరచాలి అంటే పూర్వం ఏమనేవారంటే ముగ్గులోకి లాగడం అనేవారు, అదొక సామెత అనమాట. అలాగే రంగవల్లి అంటే ముగ్గు. ఆ సంపదలనే ముగ్గులోకి నువ్వు లాగి వాళ్ళ చేత ఏ రకమైన పనులైనా చేయిస్తావు. వాళ్ళ శరీరం మీద అసలు ఇంకా ఆలోచన ఉండదు, తెలివి ఉండదు. ఆ జక్కుల వాళ్ళు ఆ విధంగా చేస్తారనమాట. వాళ్ళ తాలూకు విద్యల్ని ప్రదర్శించి చూసేవాళ్ళు మైమర్చిపోయేటట్లు చేస్తారు. ఆ విధంగా నువ్వు కూడా చేస్తావు. ఇట్టివే కదా నీ విద్యలు ఎన్ని అయినా, ఇలాంటివే నీ విద్యలన్నీ కూడా నేర్చుకునేవి. ఏమిటంటే తోలుబొమ్మలాట వాళ్ళలాగా, గారడి వాళ్ళలాగా, వేషధారిలాగా, జక్కుల వాళ్ళలాగా ఎన్నో రకాలైన విద్యల్ని ప్రదర్శించి మన ప్రజలందరినీ కూడా నీ మాయలో పడేస్తావు. ఇంకా ఏమిట ఘనుడవో ఎరుగురాదు. ఇప్పుడు నాకు తెలిసిన ఇంతే చెప్పాను, ఇంకా ఎన్ని విద్యల్లో ఘనుడవో నువ్వు అంటూ ఈ పద్యంలో ఆ విష్ణుమూర్తిని ఆక్షేపిస్తున్నట్లుగా ఉంది. కానీ ఆయన చేసే పనులన్నీ కూడా ఇటువంటివన్నీ చెప్తున్నాడు అనమాట. ప్రజలని, జంతువులని, ప్రజల్ని, ఏదైనా సరే చరాచర జీవజాలాన్ని అంతటినీ కూడా బొమ్మలాట్లాగా ఆడిస్తూ ఈ మిథ్యా ప్రపంచమే నిజం అనుకునేటట్టు చేస్తూ తాను అన్ని దేవతా కళల్లోని నివసిస్తూ ప్రజలందరినీ మైమర్చిపోయేటట్టు చేసేటటువంటి వాడు ఆ భగవంతుడు. అది తెలియక ఈ మనుషులందరూ కూడా, మనుషులే కాదు ఏ జీవమైనా సరే ఆయన ఆడించినట్లుగా ఆడుతూ ఉంటుంది. తన తాలూకు పాత్ర ముగిసిపోతే వెళ్ళిపోతుంది తెర వెనక్కి. అది ఈ విషయం ఈ పద్యంలో చెప్తున్నాడు. ఈ రోజుకి ముగించుకుందాం, మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.